డైరెక్ట్ గా వెళ్ళడమే అమ్మ దగ్గరికి వెళ్ళలేదు, అత్తయ్య దగ్గర ఆగాము. అత్తయ్య ఏమో ఈ టైంలో ఇష్టమైనవి తింటే వామిటింగ్స్ ఆగుతాయని చెప్పి నాకు ఇష్టమైన మాజా తెప్పించారు. అది కూడా ఒక టీ గ్లాసో గ్లాసో కాకుండా ఒక సగం చెంబుకు పోసిచ్చింది. నేను చెప్తూనే ఉన్నా, అంటే నాది నాకు తెలుసు కదా, ఈ 10 రోజుల నుంచి చూస్తున్నాను కదా, వాటర్ తాగినా నిలబడట్లేదు. అదే ఫస్ట్ టైం అనుకుంటా మా అత్తయ్య నన్ను గట్టిగా గదిమారు, చెప్తే వినరు పిల్లలు, ఇప్పుడు చూడు ఎక్కడ దాకా తెచ్చుకున్నా. నాకు వామిటింగ్ అయ్యి అయ్యి గొంతంతా నొప్పిగా మంటగా ఉండేసరికి, అదేమో స్వీట్ గా చల్లగా ఉండేసరికి మొత్తం తాగేసా. వెనక రూమ్ లో ఉన్నాను నేను, అండ్ అక్కడ నుంచి కక్కితే ముందు పంచలోకి వచ్చి పడింది. ఒక్క చుక్క ఒక్క డ్రాప్ కూడా లేకుండా తాగింది మొత్తం కక్కేసా. చాలా లైట్ గా లేండి, కొంచెం బ్లడ్ పడ్డట్టు అనిపించింది. ఇంక ఇక్కడ ఉంచడం కరెక్ట్ కాదని చెప్పేసి ఆ రోజు నైట్ కే కావల్లో మా రిలేటివ్స్ వాళ్ళ హాస్పిటల్ ఉంటే అక్కడికి తీసుకెళ్లిపోయారు. ఇంకా అమ్మ షిరిడి నుంచి ఇంటికి కూడా వెళ్ళలేదు, డైరెక్ట్ హాస్పిటల్ దగ్గరికే వచ్చింది. అమ్మ, పిన్ని, బాబాయ్ ముగ్గురు వచ్చారు హాస్పిటల్ దగ్గరికి. అక్కడ ఒక రకంగా అయింది ఆ కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియో.